అందరికీ నమస్కారం. నిన్న రాష్ట్ర హైకోర్టు టీఎస్పీఎస్సీ ద్వారా నిర్వహించిన గ్రూప్ 1 పరీక్షల్లో అవకతవకలు జరిగాయని చెప్పి నిరుద్యోగులు ఏదైతే కోర్టును ఆశ్రయించారో దాన్ని పరిగణనలోకి తీసుకొని విచారణ తర్వాత హైకోర్టు ఈ పరీక్షలో వాస్తవానికి అవకతవకలు జరిగాయి, దీన్ని రద్దు చేయాలని ఆదేశించడం జరిగింది. దీంట్లో భాగంగా ఈ పరీక్షల్లో అవకతవకలు జరగడానికి ఈ పబ్లిక్ సర్వీస్ కమిషన్ పూర్తి బాధ్యత వహించి ఆ కమిషన్ చైర్మన్ ఎంబడే తను రాజీనామా చేయాలి. అదేవిధంగా ఈ పరీక్షలను మళ్లీ కండక్ట్ చేయాలని చెప్పి మేము బీఆర్ఎస్ పార్టీ, అదేవిధంగా యువకులు, విద్యార్థుల తరఫున మేము ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ అవకతవకలు జరగడానికి పూర్తి బాధ్యత ప్రభుత్వం బాధ్యత తీసుకోవాలి. అదేవిధంగా నిరుద్యోగులకు ఏదైతే మీరు అధికారంలోకి రావడానికి ఏదైతే హామీలు ఇచ్చారో, 2 లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పి ఏదైతే హామీ ఇచ్చారో ఆ 2 లక్షల ఉద్యోగాలకు సంబంధించిన నోటిఫికేషన్ వేయాలి. గతంలో బీఆర్ఎస్ పార్టీ వేసిన నోటిఫికేషన్ల ద్వారానే ఈరోజు ఎంతో కొంత ఉద్యోగాలు విద్యార్థులకు ఇవ్వడం జరిగింది. నిరుద్యోగులకు ఇచ్చిన హామీ ప్రకారం 2 లక్షల ఉద్యోగాలు ఎంబడే ప్రకటించాలి. అదేవిధంగా ఈ పరీక్షలను రద్దు చేసి భవిష్యత్తులో మళ్లీ నోటిఫికేషన్ వేసి గ్రూప్ 1 పరీక్షలు నిర్వహించాలని చెప్పి, మళ్లీ అవకతవకలు జరగకుండా ప్రభుత్వం బాధ్యత వహించాలని చెప్పి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం.